మన తాను ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం?
మొత్తం 37 ఆవులు ఉన్నాయి.
37 ఆవులు. మనకి ఇప్పుడు ఇన్ని ఆవులు నేను ఎక్కడ చూడలేను అన్న ఇప్పటి వరకు వచ్చేసి. మనకి ఇప్పుడు మన తాన
ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, ఏబిఎస్ ఏమని ఉన్నాయి.
ఓకే, అంటే రకరకాల ఆవులు అయితే ఉన్నాయన్నమాట అన్న. రైతులు వస్తారు కానీ మన తానికి రైతులు వస్తే మనకి ఇక్కడ ఒక రోజు ఉండి 2 రోజులు ఉండి పాలు చెక్ చేసుకుంటాం అంటారు కదా. చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఫుడ్ కానీ మనకి ఇక్కడ వచ్చేసి మీరు అరేంజ్ చేస్తారు.
మేము అరేంజ్ చేస్తాం. వండుకొని చూసుకొని ఫుడ్ అరేంజ్ చేస్తాం మేము. వాళ్ళు ఇక్కడ ఉండి నేను పట్టుకొని చూసుకొని పోవచ్చు.
ఓకే, అంటే ఇక్కడ రూమ్ కూడా ఉందన్న?
మాకు రూమ్ ఉంది.
3 మంత్ నుంచి మనకైతే 9 మంత్ వరకు అయితే ప్రెగ్నెంట్ అయితే ఉందన్నమాట. మనకైతే పాలు ఇచ్చేటివి కూడా ఉన్నాయి
6-6 లీటర్ల పాలు కూడా ఉన్నాయి ఇప్పుడు.
అన్న. మీ పేరేం పేరు అన్న?
తప్ప
ఓకే, మనకి ఇది అంటే ఇప్పుడు మనకు ఈ డైరీ ఫామ్కి ఎన్ని వస్తాయన్న మనకి వారానికి కానీ మనకి నెలకు కానీ?
వారానికి ఒక 40-50 వరకు వస్తుంది.
అంటే ఇన్ని ఆవులు తీసుకురావడం కారణం ఏంటన్న?
మా బిజినెస్ ఉంది, మేము పాల బేరం ఉంది హెచ్ఎఫ్
అంటే మన బిజినెస్ మన పాల బేరం అంటే మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ అంటే ఎన్ని ఎలాంటి ఎలాంటి రకాల ఆవులు వస్తాయన్న?
హెచ్ఎఫ్ వస్తాయి, బ్రీడ్ అన్ని బ్రీడ్ ఆవులు వస్తాయి, మంచి మంచి ఆవులు, మంచి సైజ్ ఆవులు.
అంటే మనకు ఏందన్నా ఇక్కడ అంటే పాలు కూడా చెక్ చేసుకోవడానికి కూడా అంటే రైతులు వస్తే
పాలు డైరెక్ట్ పిండుకొని చూసుకొని తీసుకొని పోవచ్చు.
అన్ని అంటే ఇప్పుడు రైతులు వస్తే ఎలా ఎలా ఉంటారు మనకి ఇక్కడ?
రైతులకు మా దగ్గర ఉండడానికి అవైలబుల్ రూమ్ ఉంది. ఒక రోజు కావాలంటే ఉండి చూసుకొని పోవచ్చు.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే రైతులు ఏంటంటే మనకి ఇక్కడ ఒక రోజు 2 రోజులు మనకి పాలు చెక్ చేసుకొని తీసుకెళ్దా ఉంటారు. మీరు అలా ఒప్పుకుంటారు అన్న?
వాళ్ళు చూసుకొని తీసుకొని పోవచ్చు.
చూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అంటే మన తానా ఎలాంటి అంటే మనకు ధరలు ఎంత నుంచి ఉంటాను మినిమం?
ధరలు మా దగ్గర 6,000 నుంచి 1.50 వరకు ఉంటాయి.
1.50 వరకు ఉంటాయి.
ఈ పెద్ద పెద్ద డైరీ ఫారం వాళ్ళకు పాలు ఇచ్చే 10 నుంచి 15 లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయి.
ఓకే, బ్రీడ్ మంచి బ్రీడ్ ఆవులు.
మంచి ఆవులు ఉన్నాయి, బ్రీడ్ ఆవులు ఉన్నాయి, బ్రీడ్ ఉన్నాయి, సైజు కూడా ఉంది.
ఓకే ఫ్రెండ్,
15 పూటకు 15 15 వరకు ఇస్తాయి.
ఇది పూటకి 17 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఈ బ్రీడ్ వచ్చేసి మనకి ఇక్కడ అన్ని ఏమంటుందంటే ఇక్కడ పెద్ద పెద్ద డైరీ ఫామ్లకు పాలు ఉపయోగించుకోవాలంటే మన తాను పెద్ద ఆవులు ఉన్నాయి, తీసుకోవచ్చు, రావచ్చు, కొనుగోలు చేయొచ్చు అని చెప్పేసి అయితే అన్న అయితే చెప్పడం జరిగిందనమాట. ఓకే, చూడొచ్చు ఆవు సైజ్ చూడండి. ఇది ప్రెగ్నెంట్ అంటే మనకి ఇది ఎంత ఎన్ని మంత్ వరకు ఉందన్న ప్రెగ్నెంట్వి?
ఇప్పుడు 8 మంత్స్ ఉంది.
8 మంత్ వరకు అయితే ప్రెగ్నెన్సీ ఉందంట. మనకు వచ్చేసి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 3 మంత్ నుంచి ఒక 8 మంత్ వరకు ఇక్కడ ప్రెగ్నెంట్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే గత ఎన్ని ఆవుల వరకు ఉన్నాయన్నా
ప్రెగ్నెంట్ ఒక 10 వరకే ఉంటాయి, 8 ఉంటాయి అంతే. మిగిలినవన్నీ పాలు ఆవులు.
పాల ఆవులు? ఎక్కడ ఇది డైరీ ఫామ్?
కేశంపేట రోడ్డు, నూరు కాలేజ్ పక్కన,
కేశంపేట రోడ్కి మనకి ఇది ఈ రోడ్ వచ్చేసి కమ్మదనం రోడ్ అంటారు కదా.
కమ్మదానం రోడ్ బైపాస్ నుంచి 2 కిలోమీటర్లు దూరం.
ఓకే, మనకి ఇప్పుడు అన్న 2 కిలోమీటర్లు ఉంటుంది. మనకి ఇప్పుడు ఏంటంటానా ఇది ఎక్కడ నుండి వస్తానో ఇన్ని ఆవులు నేను ఎక్కడ చూడలేను ఇంతవరకు.
కర్ణాటకలో ఒక డైరీ ఉంది, దాన్ని తీసేసాం. పెద్ద ఆవులు, తక్కువ ధర,
ఓకే, తక్కువ ధర అంటే మన తానా ఎన్నో లాక్టేషన్ నుంచి ఎన్నో లాక్టేషన్ వరకు థర్డ్ వరకు లాస్ట్ మనకి వచ్చేసి ఇప్పుడు మనకి ఇప్పుడు ఆ ఫస్ట్ నుంచి ఆ థర్డ్ వరకు ఎంత వరకు పాలు ఇచ్చేటి ఉంటాయి అన్న?
ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు ఉంటాయి మా దగ్గర. మా దగ్గర 8 లీటర్ల నుంచి 15 లీటర్ల వరకు ఇచ్చేది ఉన్నాయి.
ఇచ్చేటి ఉంటాయి. మన తానా బ్రీడ్స్ ఏముంటాయి అన్న?
ఈ దానికి ఈనానికి కూడా ఉన్నాయి. ఈయన ఉన్నాయి,
ఈనడానికి కూడా ఉన్నాయి. ఇప్పుడు సూడి ఆవులు ఉంటాయి మన తాన, మనకు వచ్చేసి పాలిచ్చే ఆవులు ఉంటాయి.
పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి.
మన తాన బ్రీడ్ ఏమి అన్న?
బ్రీడ్ అన్ని హెచ్ఎఫ్ క్వాలిటీ బ్రీడ్ ఉంటాయి మా దగ్గర.
అన్న రైతులు వస్తారు కానీ మన తానికి, రైతులు వస్తే మనకి ఇక్కడ ఒక రోజు ఉండి 2 రోజులు ఉండి పాలు చెక్ చేసుకుంటాం అంటారు కదా. చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఫుడ్ కానీ మనకి ఇక్కడ వచ్చేసి మీరు అరేంజ్ చేస్తారు.
మేము అరేంజ్ చేస్తాం, వండుకొని చూసుకొని పోవచ్చు.
వండుకొని తీసుకొని ఇక్కడ తీసి అంటే మీరు తెచ్చి వాళ్ళకి ఇస్తారు.
ఫుడ్ అరేంజ్ చేస్తాం మేము. వాళ్ళు ఇక్కడ ఉండి నేను పండుకొని చూసుకొని పోవచ్చు.
ఓకే, అంటే ఇక్కడ రూమ్ కూడా ఉందన్న?
మాకు రూమ్ ఉంది, ఒక రూమ్.
ఫ్రెండ్స్ ఇక్కడ ఆల్రెడీ రూమ్ కూడా ఉందంట. మనకు రైతులు వచ్చి ఇక్కడ తీసుకొని చెక్ చేసుకొని పాలు చెక్ చేసుకునే వాళ్ళు అయితే ఇక్కడ రూమ్ కూడా ఉందంట. మనకి ఇక్కడ వచ్చి 2 పూటలు ఉండి ఒక రోజు ఉండి ఇక్కడ పాలు చెక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మన తాన బ్రీడ్ వచ్చేసి చెప్పండి అన్న, ఏమేమి బ్రీడ్ వస్తాయి?
అమెరికన్ ఏబిఎస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి,
ఓకే,
అన్ని పెద్ద జాతివే ఉన్నాయి.
అంటే హెచ్ఎఫ్ క్రాసులు కానీ జెర్సీ క్రాసు కానీ జెర్సీ కానీ.
హెచ్ఎఫ్ జెర్సీలు అన్ని హెచ్ఎఫ్ క్రాస్లు, ఏబిఎస్ అవి ఉన్నాయి.
ఓకే ఓకే అన్న, మన దాంట్లో ఇది కలర్ఫుల్ బ్రీడ్ ఉంది, వైట్ అండ్ రెడ్. మనకి ఇది ఏం బ్రీడ్ అన్న ఇది?
ఆర్చర్ బ్రీడ్ స్విట్జర్లాండ్.
అంటే ఇది మనకి ఇప్పుడు ఎంతవరకు ఇస్తుండొచ్చు ఈ బ్రీడ్ పాలు?
ఇప్పుడైతే 12 లీటర్ల వరకు ఉన్నాయి ఇప్పుడైతే.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది అన్నది?
7 months pregnant,
Pregnant. Okay, 7 month pregnant. అంటే మీ తాన మనకు వచ్చేసి ఎన్ని మంత్ నుంచి ఎంత ఎన్ని మంత్ వరకు ఉంటాయన్న ప్రెగ్నెన్సీ ఇప్పుడు
3 మంత్స్ నుంచి 8 మంత్స్ వరకు ఉన్నాయి ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయా ఇప్పుడు? ఫ్రెండ్స్ ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే 3 మంత్ నుంచి మనకైతే 7 మంత్ 8 మంత్ వరకు అయితే ప్రెగ్నెంట్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే.
పచ్చి ఆవులు కూడా ఉన్నాయి.
ఓకే, అంటే మనకు పాలిచ్చే ఆవులు కూడా ఉన్నాయి.
పచ్చి ప్రజెంట్ పాలిచ్చే ఆవులు కూడా ఉన్నాయి. ఇది వారం రోజులు పాలు
ఓకే, పాలిచ్చే ఆవులు ఉన్నాయి మనకైతే, ప్రెగ్నెంట్ ఆవులు ఉన్నాయి. ఒక 3 మంత్ నుంచి ఇక్కడ అయితే ప్రెగ్నెంట్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట.
ఉన్నాయి.
ఓకే, మనకి ఇది ఒక పూటకు వచ్చేసి ఇది ఈ బ్రీడ్ మనకి ఎంతవరకు ఇస్తుండొచ్చనా?
ఇది 12 లీటర్లు ఒక టైంకి.
12 లీటర్స్. ఫ్రెండ్స్ మనకు ఏంటంటే తరపులు కూడా ఉన్నాయి, 3 మంత్ ప్రెగ్నెంట్ తరపులు ఉన్నాయి చాలా. మనకు వచ్చేసి 3 మంత్ నుంచి మనకు అక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయన్నా?
పాలు కూడా ఉన్నాయి దాని దగ్గర. 8 ఆవుల వరకు ఉన్నాయి మా దగ్గర ప్రజెంట్. మిగిలినవన్నీ పాలు ఇచ్చే ఆవులు.
మొత్తం మిగిలిన అన్ని పాలిచ్చే ఆవులు ఉన్నాయి. ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకు వచ్చేసి మిగిలిన అన్ని పాలిచ్చే ఆవులు ఉన్నాయి. మన తాను ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయన్న మొత్తం?
మొత్తం 37 ఆవులు ఉన్నాయి.
37 ఆవులు. 37 ఆవులు తీసుకురావడం కారణం వచ్చేసి మనకి ఇక్కడ చెప్పండి అన్న.
ఒక కర్ణాటకలో ఒక డైరీ తీసిన దాంట్లో తెలిసిన వాళ్ళది, దాని నుంచి మేము తీసుకొచ్చాము.
తీసుకొచ్చారు అంతే. ఇప్పుడైతే మనకు పాలిచ్చే ఆవులు అయితే చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకేమన్నా దానికి గ్యారంటీ కూడా ఉంటుందన్న?
క్యారెట్ చూసుకొని తీసుకొని పోవాలి,
తీసుకొని తీసుకెళ్ళిపోవాలి. మనకి ఇప్పుడు ఏమైనా చండ్లు కూడా ఏమన్నా అవి కూడా చూసుకొని తీసుకెళ్ళిపోవాలి.
చూసుకో చెక్ చేసుకో.
ఇప్పుడు ఏంటంటే పాలిచ్చే ఆవులకి మనకు అంటే డెలివరీ అయిన ఆవులకి తీసుకెళ్ళిపోతారు కన్నా, ఏమైనా చన్ను ఒకటి రాకపోవడం వల్ల కూడా
ఏమన్నా ఈడ మా దగ్గర చెక్ చేసుకొని తీసుకొని పోవాలి.
అంతే. మనకి ఎలాంటి ఇక్కడ అయితే గ్యారంటీ అయితే లేదు.
మా దగ్గరనే
పాలు ఇచ్చే ఆవులకి పాలు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోవాలి అంతే అంతే.
మా దగ్గర చెక్ చేసుకొని తీసుకొని.
ఓకే ఫ్రెండ్స్, చూసారు మనకైతే ఒక గత 3 మంత్ నుంచి మనకి 8 మంత్ వరకు అయితే ప్రెగ్నెంట్ ఉన్న ఆవులు అయితే ఉన్నాయన్నమాట. కొన్ని మిగతా అయితే పాలు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. మనకైతే ఇక్కడ మనకు ఒక 6 లీటర్ల నుంచి 15 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, బ్రీడ్ వచ్చేసి అంటే మీకు కావాల్సిన బ్రీడ్ అయితే ఉన్నాయన్నమాట. ఎలాంటి బ్రీడ్ కావాలంటే అలాంటి బ్రీడ్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకైతే ఇన్ని ఆవులు నా జీవితంలో ఎక్కడ చూడలే అనమాట. మనకైతే మనకి ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తానికి ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ మూడో నెల నుంచి ఒక మనకి ఇక్కడ 8వ నెల వరకు సూడి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. సూడి ఆవులు ఉన్నాయి మనకు, మిగతావి కూడా పాలిచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. మూడో నెల నుంచి మనకి ఇక్కడ 8వ నెల వరకు మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు అంటే మనకి ఇక్కడ పొద్దున సాయంత్రం రెండు పూటలు అయితే కడిగేస్తారనమాట. చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే చాలా పెద్ద సైజు ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు ఒక పూటకి మనకి 15 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. మీకు చూస్తే అర్థమైపోతుంది, చాలా పెద్ద పెద్ద సైజు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఇక్కడ అంటే సూడి ఆవులు కూడా ఉన్నాయన్నమాట. మనకైతే చూడొచ్చు ప్రతి ఒక్కటి సూడి ఆవులు, 3 నెలల సూడి ఆవులు కూడా ఉన్నాయి. మళ్ళీ పాలి చెట్టు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ 65,000 నుంచి మనకి ఇక్కడ మనకైతే 1,10,000 వరకు 20 వరకు అయితే ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద ఆవులు అనమాట. మనకు చూడొచ్చు ఎంత పెద్ద సైజు ఉన్నాయో మీకు కూడా అర్థమైపోతుంది. అండ్ ఇప్పుడు క్లారిటీ కూడా బాగున్నాయి. ఒక లోడ్ దిగి వచ్చేసి మనకి ఇక్కడ ఒక 1 డే అవుతుంది. ఇక్కడ 1 డేలో సెట్ ఆవులు మనకు వచ్చేసి 2 డే అయితే మనకు మినిమం మొత్తానికి అయితే క్లారిటీ అయితే కనిపించేస్తాయి ఆవులు అయితే. ఇలాంటి ఉన్నా అలాంటి ఆవులు మనకు చూడొచ్చు. మనకి ఇక్కడ దీని బ్రీడ్ చూడండి ఇలా ఎట్లున్నాయో, ఒక దీని చనకట్ చూడండి మనకు వచ్చేసి చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా.